నిన్న రాత్రి వైయస్ షర్మిలకి ఫోన్ చేసి పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడారో వింటే షాక్ అయిపోతారు. సో వైయస్ షర్మిలకి కాల్ చేసినటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ విషయంలో సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే నిజంగానే పవన్ కళ్యాణ్ మరి షర్మిలకి కాల్ చేసి ఆల్రెడీ షర్మిల గారు మరి ఏపీకి వచ్చేసారు. ఏపీలో తన అన్నయ్య జగన్మోహన్ రెడ్డికి ఆపోజిట్గా కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయాలు కాస్త సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. సో షర్మిల గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆపోజిట్లో కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తుండడం ఒక హైలైట్ అయితే, పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుతో కూడా ఆమె సన్నిహితంగా ఉండడం, రాజకీయాలకు సంబంధించిన సమావేశాల గురించి డిస్కస్ చేయడం జగన్మోహన్ రెడ్డి అండ్ టీంకి మరింత నిద్ర లేకుండా చేస్తోంది. అవును, మరి జగన్మోహన్ రెడ్డి ఉత్తముడు. అంతేకాకుండా మరి ముఖ్యంగా ఒక స్వయాన చెల్లి, తోడబుట్టినటువంటి చెల్లె అన్నకు వ్యతిరేకంగా వెళ్తుందంటే ఆ అన్న ఏం చేసుంటారనేది ఒక్కసారి ఆలోచించాలి అని సో జన సైనికులు కూడా చెప్తున్నారు. సొంత తల్లి చెల్లిని పట్టించుకునే వాడు ప్రజల్నే పట్టించుకుంటారని పవన్ కళ్యాణ్ అన్న మాటలకి మరి ఖచ్చితంగా అందరికీ గూస్ బంప్సే. సో ఇప్పుడు నిజంగానే జగన్మోహన్ రెడ్డి తన చెల్లెలైనటువంటి షర్మిలని కలిసి కన్విన్స్ చేయలేరా? కానీ చేయలేనటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టే ఆమె ఏకంగా కాంగ్రెస్ పార్టీలోకి చేరి బహిరంగంగానే తన రాజకీయ భవిష్యత్తు చాలా క్లారిటీ అయితే తెచ్చేసుకుంది. అయితే ఇప్పుడు అలాంటి షర్మిలకి కాల్ చేసిన పవన్ కళ్యాణ్ మీ పోరాటం సాగాలని, అంతేకాకుండా మీ తరపు నుంచి తెలుగుదేశం జనసేనకు మద్దతు కావాలని, అందరం కలిసి పోరాడితే జగన్ యొక్క అరాచకాన్ని తగ్గించే అవకాశం ఉందని చెప్పారట పవన్ కళ్యాణ్.